వరంగల్ పర్యటనలో సీఎం రేవంత్ కు షాక్ ఇచ్చారు నర్సంపేట ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి. సీఎం టూర్ కు ఆయన డుమ్మా కొట్టారు. అలాగే సమీక్షా సమావేశానికి కూడా హాజరు కాలేదు. దీంతో ఆయన కాంగ్రెస్ కు రాజీనామా చేస్తారనే ప్రచారం పార్టీ వర్గాలలో జోరుగా సాగుతోంది. శనివారం వరంగల్లో పర్యటించారు సీఎం రేవంత్ రెడ్డి. సీఎం టూర్ కు నర్సంపేట ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి డుమ్మా కొట్టారు. సీఎం పర్యటనకు ఎమ్మెల్యే దొంతి రాకపోవడంపై రాష్ట్ర రాజకీయాలలో చర్చ జోరందుకుంది. నర్సంపేట నుండి రెండోసారి ఎమ్మెల్యేగా గెలిచారు దొంతి. కాగా నిన్న సీఎం రేవంత్ రెడ్డి నిర్వహించిన సమీక్షా సమావేశానికి కూడా ఎమ్మెల్యే హాజరు కాకపోవడం పలు అనుమానాలకు దారితీస్తోంది. కొత్తగా వచ్చిన వారికి మంత్రి పదవులు ఇచ్చారని దొంతి పార్టీపై, అధిష్టానంపై అసంతృప్తి వ్యక్తం చేశారు. సీఎం రేవంత్ ను ఇప్పటి వరకు ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి కలవలేదు. దీంతో ఆయన పార్టీకి రాజీనామా చేస్తారనే ప్రచారం పార్టీ వర్గాలలో వినిపిస్తోంది. ఆయన తదుపరి కార్యాచరణపై ఉత్కంఠ నెలకొంది. కేబినెట్లో తనకు మంత్రి పదవి రాలేదు అని బాధలో దొంతి మాధవరెడ్డి ఉన్నారని సమాచారం. ఇప్పుడు వచ్చే కేబినెట్ విస్తరణలో కూడా ఆయన పేరు లేదని సమాచారం. వరంగల్ జిల్లా నుండి కడియం శ్రీహరికి అవకాశం ఇస్తారని తెలుస్తోంది. ఇలాంటి నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసే యోచనలో దొంతి మాధవరెడ్డి ఉన్నారట.